హలో అండి, ఇదైతే అమ్మా బిర్యానీ Instent Biryani రైస్ అనమాట. చాలా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది, పదినే పది నిమిషాల్లో. ఈ ప్యాకెట్ మీద అరవై రూపాయలు అని ఉంటుంది, కానీ ఫార్టీ రూపీస్కి అవైలబుల్గా దొరుకుతుంది. చాలా సింపుల్, మన ఇంటి దగ్గర ఉన్న వాటితో వెజిటేబుల్తో తాలింపు పెట్టేసుకొని ఇంకా చేసేసుకో.
ఈ ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది. మ్యాక్సిమం శ్రీకాకుళం ఉన్న అందరికీ ఈ ప్రిపరేషన్ తెలుస్తుందండి. ఏమంటే ఈ బిర్యానీ ప్యాకెట్స్ తీసుకొచ్చి ఇంక కుక్ చేసేయడమే. ఇంకా పొయ్యి మీద తపాలను పెట్టుకొని మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని కట్ చేసుకోండి. ఇంకా తపాల్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ఏమి అవైలబుల్గా మీకు నచ్చిన వేసేసుకోండి. దానిలోనే మిల్ మేకర్స్ కూడా ఇస్తారు, అవి కూడా వేసేసుకోవచ్చు. చక్కగా ఇవి బాగా వేగిన తర్వాత దానిలో కసూరి మెంతిని కూడా ఇస్తాడు. కసూరి మెంతిని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇవి పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించేసుకోండి. ఇవైతే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు కదా అని అనొచ్చు, కానీ ఒక్కసారి వేసుకుంటేనే దీని టేస్ట్ కూడా బాగుంటుందని. జీ అమ్మ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది కూడా, ఫ్లేవర్స్ మంచిగా వస్తాయి అన్నమాట. లోనైతే ఒక అర కేజీ బియ్యం ఉంటాయి. ఇందులో మిల్లిమేకర్లు ఇస్తారు, కసూరి మెంతి ఇస్తారు. ఆ బియ్యానికి మంచిగా ఆయిల్, ఈ బిర్యానీ పౌడరు అన్నీ కలిపిస్తాడు అనమాట. దీనిలో తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను ఈ స్టేజ్లో, ఉప్పు రాలో ఉప్పును అనమాట యాడ్ చేసేసుకొని తర్వాత ఇంకా టే వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుందామని చూసాను. దీంట్లో అయితే కారం కొద్దిగా తక్కువ ఉంటుందని ఒక వన్ టీ స్పూన్ కారాన్ని, వన్ టీ స్పూన్ చికెన్ మసాలాను వేసేసుకున్నాను. ఇంకా ఈ మసాలా మసాలాన్ని ఏమీ వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే చక్కగా వీడిచ్చిన మసాలా సరిపోతుంది. ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు బియ్యం ఏం కడిగి నానబెట్ట అవసరం లేదు. ఇవైతే కరెక్ట్గా అర కేజీ ఉన్నాయి కాబట్టి ఒక లోటాకు వస్తాయి అనమాట. నేనైతే గ్లాస్తో కొలిసి మీకు చెప్పాలని చెప్తున్నాను. గ్లాసున్నర వచ్చాయి కాబట్టి దానికైతే డబుల్ క్వాంటిటీలో కంపల్సరీ వేసుకోండి. చుక్క నీరు కూడా తగ్గించొద్దు, తక్కువ అయితే మాత్రం గట్టిగా వచ్చేస్తాయి. కరెక్ట్గా వేసారంటే చక్కగా ఉడికిపోతుంది. నేనైతే గ్లాస్ అన్నర వచ్చింది కాబట్టి దీనికైతే నేను కరెక్ట్గా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసాను. ఆరు గ్లాసులకి అయితే ఒక గ్లాస్ వేసి మూడు గ్లాసులు వాటర్ వేసేసాను. ఇంకా చుక్క వాటర్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తగ్గించొద్దు, తగ్గిస్తే ఎక్కువ గట్టిగా వచ్చేస్తుంది. కుక్కర్లో అయితే ఒక విజిల్కి హై ఫ్లేమ్లో పెట్టేస్తే చాలు, చక్కగా చికెన్లో ఉడికిపోతుంది. ఇంకా మేము పొయ్యి మీద ఉడికించి చక్కగా చూపించేద్దామని చూపించాను వీడియోలో. చక్కగా వాటర్ వేసేసి ఇంకా దీనిపై మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఈ స్టేజ్లో ఉప్పు చూసేసుకొని ఉప్పు ఏం సరిపోతే వేసేసుకోండి. ఇవి చక్కగా చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో, మంచి ఫ్లేవర్. బిర్యానీ బిర్యానీ దగ్గర ఏ మంచి ఏ బిర్యానీ కూడా సరిపోదు, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా వాటర్ ఉంది అనేటప్పుడు ఇది పొయ్యి మీద కాబట్టి ఇంకా దించేసి, ఇంకా వాటర్ ఏమీ లేదు అనేటప్పుడు ఇంక దించేసి ప్లేట్లో అగ్గినిప్పులు వేసేసాము. చక్కగా ఉడికిపోయింది. ఇంకా దించడమే చాలు, సగం తరిగిపోయింది కూడా, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.